గ్రేటర్ వరంగల్ నగరంలో నలభై రెండవ డివిజన్ లెనిన్ నగర్లోని కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నలభై లక్షల రూపాయలు కార్పొరేషన్ సాధారణ నిధులతో చేపట్టిన పనులకు నగర మేయర్ గుండు సుధారాణి మరియు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మురళీధర్ రావు, నగర మేయర్ గుండు సుధారాణి మాట్లాడుతూ లెనిన్ నగర ప్రాంతంలో నిర్మించే కమ్యూనిటీ హాల్కు నలభై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని గుర్తు చేశారు. మొదటి అంతస్తు నిర్మాణానికి అవసరమైన అరవై లక్షల రూపాయలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా పట్టాలు లేని గుడిసె వాసులకు త్వరలో పట్టాలు ఇప్పించి ఇందిరమ్మ ఇళ్లకు మంజూరుకు ప్రాధాన్యత ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు, రాష్ట్ర పీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్, గుండు పూర్ణచందర్, మాజీ కార్పొరేటర్ కేడల పద్మ జనార్దన్, డివిజన్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులైన శ్రీ కొండా మురళీధరరావు గారికి, అదేవిధంగా గ్రేటర్ వరంగల్ నగర మేయర్ సుధారాణి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమ మాజీ కార్పొరేటర్ కేడల పద్మ జనార్దన్ గారికి, డివిజన్ అధ్యక్షులు తెలుగు సాంబశం గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. లెనిన్ నగర్ ప్రాంత ప్రజలందరి పక్షాన హృదయపూర్వక శిరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నారు. మరి అందరూ కూడా రేకుల ఇళ్లతోటి చిన్న నలభై ఐదు గజాలు యాభై గజాలతో ఉన్నారు. ఇప్పటి వరకు రెండు వందల ఎనభై మందికి పట్టాలు ఇంకా పట్టాలు రావాల్సి ఉన్నాయి సార్. అది కూడా తమ దృష్టికి తీసుకొస్తంగా తీసుకున్నటువంటి పాలసీ కాబట్టి ఈ వచ్చే దాంట్లో తప్పకుండా పట్టాలు ఇస్తారని ఈరోజు మీ అందరూ సుమారు వెయ్యి గజాల పైన స్థలం ఉన్నది. ఇందులో ఇక్కడ ఈ కుటుంబాల వారికి ఒక పెటువంటి ఎన్ఎస్ ఫంక్షన్లో కానీ వినయ్ గార్డెన్ లో కానీ ముప్పై మరి ఈ విషయాన్ని దృష్టికి మురళీ సార్ దృష్టికి సురేఖ.
చూసుకుంటూ వచ్చిన పేదోని బాధ ఏందో నాకు తెలుసు. ఎందుకంటే నేను మొదటి నుంచి కూడా పేదలకు అండగా ఉండే కార్యక్రమం చేస్తా కాబట్టి ఈరోజు నిజంగా కూడా ఇంత ఎండల మరి మీరున్నారు, కోలాటాలు వేయించిండ్రు, మరి అందరు ఉన్నారు అంటే మరి మా మీద ఉన్న ప్రేమ గౌరవాన్ని చూస్తే మీ అందరికీ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. మరి పూర్ణచంద్ర చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన యాభై కాక అరవై లక్షల రూపాయలు మళ్ళా కేటాయించే కార్యక్రమం చేస్తానని తెలియజేస్తున్నా. ఏదో kondamurali మాటను పోయేటోడు కాదు, మీకు తెలుసు. మాట ఇస్తే తప్ప మరి మనో దిప్ప. ఇది చెప్తా, మీకు ఒక మాట చెప్తా, నాకు కానీ కొండా సురేఖ కానీ జనాన్ని చూస్తే ఆకలి కాదు. ఎందుకంటే మరి ఈ జనంతోనే మనం బతకాలి. అరే పలానోడు మనం ఎట్లున్నాయంటే ఆ kondamurali లెక్క ఉన్నాయి అని చెప్పాలి. మాట తప్పద్దు, మాట ఇస్తే అది ముళ్ళు గుచ్చుకున్నట్టే. ఇక ఆ ముళ్ళును తీసేదాకా మళ్ళీ నేను కంపల్సరిగా రోజు దాని గురించి ఆలోచిస్తాం మేము ఇద్దరం. మీ కంపల్సరీ పట్టాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటా. అరవై లక్షల రూపాయలు ఇది కట్టినేటప్పుడు మిగతాది కాగానే మధ్యలో ఇస్తాం. మరి చందన మన పూర్ణచంద్ర అన్నాడు, మా పీరియడ్ అయ్యే వరకే మీరు అన్నీ కంప్లీట్ చేయాలి, మీరే ఇబ్బంది పడద్దు, మళ్ళీ ఐదేళ్ళు కూడా మీ పీరియడ్ ఉంటుంది అని తెలియజేస్తున్నా. మీకు ఆ అనుమానం పెట్టుకోకర్రి, నేనున్నా కంపల్సరిగా మాటిస్తున్నా, మీ పీరియడ్ ఉంటుంది. ఆరు నెలలు కాదు, ఇంకా మళ్ళీ ఐదేళ్ళు కూడా మీ పీరియడ్ ఉంటుంది. ఎందుకంటే నీ ఆప్యాయత మరి నీ చూస్తున్నా నేను అమాయకంగా ఉంటావు, కానీ అడిగేటి మాత్రం అన్ని అడుగుతావు. కాబట్టి కంపల్సరీగా ఈ జనం చెప్పినాక మేము ఇవ్వాల్సిన బాధ్యత మాది. ఏదో ఎక్కడి నుంచో పైరో చేసి మరి కాదు, మేము జనంలో ఉన్న వాళ్ళకే టికెట్లు ఇస్తాం. రేపు టికెట్ ఇచ్చేటప్పుడు మేము రేవంత్ అన్న చెప్తాం, జనంలో ఉన్న వాళ్ళకే టికెట్ ఇవ్వాలన్నా అన్నప్పుడు అందులో ముందొచ్చేది మన చందనే. కాబట్టి మీరు ఎవరు కూడా మరి మీకు ఇంకా మేయర్ సపోర్ట్, అక్క సపోర్ట్ కూడా ఉన్నది. కాబట్టి మరి అక్క కూడా ఒకటే మాట చెప్తున్నా, వారు ఒకటే మాట చెప్పిండు, పోయినసారి ఎమ్మెల్యేతోనే అన్ని పడక ఏం డెవలప్మెంట్ చేయలేకపోయారు. అది నిజంగా వాస్తవం. ఎందుకంటే పోయినోడు బ్రాండ్ షాపులలో పైసలు అడుక్కుడు, లేకపోతే బిర్యానీ తెప్పించుకొని తినుడు, మరి లేకపోతే పైసలు వసూలు చేసే కార్యక్రమం చేసిండే తప్ప మరి డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ కూడా ఏం ఆలోచించలేదు. రాజకీయం చేసేటోనికి తెలుస్తుంది, జనం మధ్యలో ఉండేటోనికి తెలుస్తుంది. మరి ఈరోజు ఇక్కడ పట్టాలు తక్కువ ఉన్నాయని చెప్పింది, రెండు వందల యాభై వరకే వచ్చినాయి. నేను వాటి పది రోజుల లోపల ఎంఆర్ఓతో ఇక్కడ తీసుకొచ్చి చేపించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే నేను ఇద్దరు ఎంఆర్ఓలము ఈ మధ్యలో మరి తిరిగేది ఉంది. ఎందుకంటే నాయ బ్రాహ్మణ సంఘానికి ఒక కమిటీ, ఒక మ్యారేయాలు, అలాగే గౌడ సంఘానికి ఒకటి, ఈ పద్ధతిలో అందరికీ అన్ని కులాలకు ఒక మ్యారేయాలు కట్టిస్తే మరి వాళ్ళకు పైసలు తక్కువ పడతాయి, ఇబ్బంది ఉండదు. పెళ్లి చేసుకోగానే చేసినప్పుడు మరి కార్డు పట్టుకొని వస్తున్నాయి. వచ్చిన తర్వాత అంటారు ఆ మ్యారేయాలు ఇంకొక మాట చెప్పన్నా కొంచెం పైసలు తక్కువ చేయాలి. ఇదంతా ఎందుకు ఆలోచన చేసిన, ఇదంతా ఎందుకు లొల్లి, మనమే ఓ మ్యారేయాలు కట్టించేది ఉంటే అయిపోద్ది కదా అనే మరి ఆలోచనతో అన్ని కులాలకు ఇచ్చే కార్యక్రమం మరి చేయడం జరుగుతుంది. అది త్వరలోనే మొదలు పెడదాం. ఎందుకంటే మరి రేవంత్ అన్న మరి అలా కాంగ్రెస్ పార్టీ అక్కడ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మరి మనకు అండగా ఉంటారు. ఈరోజు మీ కొండా సురేఖ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.